ఈరోజు నేను ఇసక దొందుల కూర వండుతున్నానండి. అంటే గోదావరి కాదు, సముద్రం దొందులు ఇంటికి వచ్చినాయి తీసుకున్నాను. ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసేసాను. పొయ్యి మీద బాండీ పెట్టానండి. స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలండి. ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఇవాళ ముక్కలతో చేస్తున్నానండి, వండుతున్నాను కూర. ముద్ద ఆడలేదు, మసాలా ముద్ద మామూలుగా ముక్కలతోటి చేస్తున్నాను. బాగా ఏగిపోవాలండి, బాగా నెర్రగా ఏగిపోవాలి. మాట్లాడుకో. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము, ఒక స్పూను. బాగా వేగిపోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కమ్మగా వాసన వచ్చే వరకు వేయించేసుకోవాలి. దగ్గరగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ చేప ముక్కలు వేసేద్దాము. మగ్గనిద్దామండి. ఎంత దగ్గరగా అయ్యిందండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. తక్కువ వేసుకోవాలి వాటర్, ఎక్కువ వేయకూడదు ఇందులో. అంటే మెత్తనండి చేప, అందు గురించి తక్కువ వేసుకోవాలి.
మూత పెట్టేద్దామండి. అయిపోయిందండి దొందుల కూర, ఇసుక దొందుల కూర. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మసాలాలు వేయలేదండి ఇంక నేను, అల్లం వెల్లిపాయ ఒకటే వేసాను, మసాలాలు ఏమీ వేయలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.